చేట్లు గుత్తకేసుకున్నారా? ఆ గుత్తకేసుకొని సీడ్ పత్రులు ఇత్తనాలు ఇచ్చారు మీరు. మరి ఆ ఇత్తనాలు గుంటకలు వాసినవి, సీడికి మందికి మంచివి. వల్ల మరి ఇత్తనాలు ఇత్తనాలు పెడతాము సపరేట్ రాదు మీకు. ఇత్తనాలు పెడతాము ఎలాగుంటాల్సి ఉంటుంది. అది మేము ఇప్పుడు ఇప్పుడు మాకు ఎట్లా బతకాలే?
ఇప్పుడు ఇచ్చినాక గొంతు కోస ఎక్కడ వాళ్ళ రైత మామెట్లా బతకలే? మాకు సిడిపత్తి చేయాలని దుడ్లు ఇచ్చారా? మీకేం జాబులు వస్తాం బతుకుతారు. మేము శక్తినే మా దగ్గర.
నీకు జాబ్ ఉంది, నీకు బంగారు ఎక్కడ పడతావు, నీకు జాబ్ అదా? ఇప్పుడు పైసలు ఇచ్చారు మా మీద, మాకు సీట్ పని చేయాలా?
ఇప్పుడు మేము కూలి పని తెచ్చుకొని
ఇప్పుడు మాకు సీడ్ వేయాలా? సీడ్ చేసినా మాకు వాళ్ళు దుడ్డు ఇచ్చారా? ముప్పై వేలు ఇచ్చారా? మరి ముప్పై వేలు మాట మాకు కష్టమంటే వాళ్ళు ఏది కష్టమైన మాకు ఎతికి తిండి ఇత్తనాలు.
మా కష్టం మీద.
రావాల్సిందే. మీరు పిలిస్తే రారా మేడం? ఇప్పుడు కలెక్టర్ మీరు ఆర్డర్ చేస్తే ఆర్గనైజర్ రాడా? ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు రైతులు వీళ్ళు చెప్పితే పోతారని చెప్పేసి మీరు అంటున్నారు. ఇది ఆర్గనైజర్ పిలుస్తారు కదా?
రేపు పదకొండు గంటలకు
అవు మేడం, వాళ్ళు ఏం వందల కిలోమీటర్ల దూరం లేరు, ఇరవై కిలోమీటర్ల దూరం మీద ఉన్నారు ఆర్గనైజర్లు. మేడం, ఈ రోజు కలెక్టర్ రావాలి, రైతులకు వాళ్ళ సమస్య పరిష్కరించి వెళ్ళాలి. రేపైతే ఎందుకంటే ఆర్గనైజర్లు వస్తారా లేదా అది మాకు సంబంధం లేని విషయం అది. ఎందుకంటే ఈ రోజు జరిగిన విషయం కాదు ఇది.
ఎట్లా సమస్యను పరిష్కరిస్తారు? వాళ్ళ వర్షన్ కూడా వినాలి కదా, వాళ్ళ వర్షన్ కూడా వింటారు కదా.
అవును మేడం, రావాలి కలెక్టర్. ఇప్పుడు కలెక్టర్ సార్ తెలియదా మేడం? మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కూర్చున్నాం. ఆల్రెడీ ఇదేమంటారు, పోలీస్ వ్యవస్థ ఈడ వచ్చింది, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. అంటే మీకు ఇంటిమేషన్ లేదా మీరు వచ్చారా, లేకపోతే ఈ రూట్ లో పోతున్నప్పుడు మీకు తెలిసిందా? మీకు మీకు ఇంటిమేషన్ ఇప్పుడు ఎందుకంటే హైయర్ అథారిటీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎందుకోసం కూర్చున్నారు వీళ్ళు అనేది గురించి చెప్పాలి కదా.
హైయర్ అథారిటీ అంటే కలెక్టర్. ఇప్పుడు కలెక్టర్ గారు మేము చెప్తే కలెక్టర్ చెప్పినట్టే లెక్క, ఎంఆర్ఓ అంటే కలెక్టర్ చెప్పినట్టే లెక్క చెప్తారు కదా.
అవును మేడం, కలెక్టర్ వచ్చి ఇవ్వమనండి. అత్తే సరే మేడం, రైతులకు కలెక్టర్ చెప్తే చెప్పినట్టు కదా.
రేపు పదకొండు గంటలకు మీటింగ్,
ఇప్పుడు మీ మీ స్టేట్మెంట్ ఇవ్వండి, రైతులకు ఖచ్చితంగా మేము ఆర్గనైజర్తో హామీ ఇప్పిస్తామని చెప్పేసి మాట్లాడండి. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడండి మేడం, మాట్లాడండి.
ఆర్గనైజర్లతో మీటింగ్ పెట్టిస్తామని
ఏడున్నారు ఏడున్నారు ఆర్గనైజర్లు ఏడున్నారు మేడం?
మీటింగ్ పెట్టిస్తానని
ఈ మీటింగులు కలెక్టరేట్ లో ఇప్పటికి చాలా సార్లు జరిగినాయి. మేము అక్కడికి వచ్చినామంటే మా పనులు కావు. నమ్మకం. దయచేసి ఏమనుకోవద్దండి మేడం, దయచేసి ఏమనుకోవద్దండి.
రేపు ఆర్గనైజర్లతో
కాదు మేడం, వాళ్ళకి వస్తే మాకు ఎటువంటి న్యాయం జరగదు. ఎందుకంటే ఈ రోజు గుర్త కాదు.
ఒక్క నిమిషం మేడం. ఏయ్, అశోక్ అయిపోయిందా మేడం? మీది మీది అయిపోయిందా? మీ డిసిషన్ అయిపోయిందా? రైతుల తరపున ఒక్క మాట చెప్తా మేం మేడం, ఇప్పటికి నలభై ఐదు రోజులు నలభై ఏడు రోజులు పంట అయింది మేడం. ఒక్కటి మేడం, మా సమస్య తీసుకోండి అబ్బా మేడం ముందర మా సమస్య చెప్తాం మేడం. మీరుంటే కలెక్టర్ చూస్తారు మీరు ఆగండి మేడం, ఒక్క నిమిషం ఆగండి. మేము నలభై ఎనిమిది రోజులు యాభై రోజులు పంట పెట్టినాం. ఇప్పటికి దాదాపు ఎకరాకి యాభై వేల రూపాయలు ఖర్చు అయింది. ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఈ గద్వాల జిల్లాల సీడు మాఫియా అనేది పెద్ద మాఫియా. ఆర్గనైజర్ కోటాను కోట్లు సంపాదించుకున్నారు. కోటాను కోట్లు సంపాదించుకుని మకం లేక ఒక్క ఆర్గనైజర్ లేడు. ఈ రోజు ఇదే మా రైతులు పండి పండించిన పంట ఫెయిల్ అయితే మా ఇంటి దగ్గర గుమస్తలు కూర్చొని డబ్బులు వసూలు చేసిన కాలాలు ఉండే రైతులు సాక్ష్యం ఉండరు. ఈ రోజు ఈ రోజు ఈ రోజు మేడం మేడం ఈ రైతు పొలం లేదు. రెండు లక్షల యాభై వేల రూపాయలు కౌలు వేసుకున్నారు. ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు లేదు మేడం, ఇప్పుడు వస్తుంది మేడం లేదు.
రైతులు ఎంత పండిస్తే అంత కొనేదాకా పోరాడదాం. రైతులు ఎంత పండిస్తే అంత కొనేదాకా పోరాడదాం. రైతులు ఎంత పండిస్తే అంత కొనేదాకా. కలెక్టర్ కలెక్టర్ ఆర్గనైజర్ వ్యవస్థను ఆర్గనైజర్ వ్యవస్థను ఆర్గనైజర్ వ్యవస్థను కంపెనీకి రైతులకి రైతులు ఎంత పంట పండిస్తే అంత కొనేదాకా, రైతులు ఎంత పంట పండిస్తే అంత కొనేదాకా, రైతుల పంటను పీకి వేయడాన్ని ఖండించండి, ఖండించండి. రైతుల పంటను పీకి వేయడాన్ని ఖండించండి. రైతుల పంటను పీకి వేయడాన్ని, రైతులు ఎంత పండిస్తే అంత కొనేదా.
కలెక్టర్ రావాలా?